ఈ బ్లౌజ్ మోడల్ చూసారు కదా, దీనికి మనము కట్ వర్క్కి ఇలా కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా థ్రెడ్ పైపింగ్ ఎలా చేసుకోవాలి, మనం ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కి కూడా చేసుకోవచ్చు. అది ఎలానో చూడండి. నెక్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత క్రాస్ పీసులు తీసుకోవాలి. ఇలాగా 1.5 వెడల్పు ఉండాలి. క్రాస్ ఉంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా క్రాసు క్రాసు ఉండేలాగా ఒకటి మనకి మిషన్ వైపు పెట్టాను, ఒకటి మన వైపు పెడుతున్నాను చూసారు కదా. ఇలా ఆపోజిట్లో పెట్టుకుని పాదం ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసుకోవడం వల్ల మనకి క్రాస్ అనేది ఎక్కువ వచ్చి సాగే తత్వం ఉండి బాగా వస్తుంది పైపింగ్ అనేది కార్నర్స్లో. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి మనం వేసుకునే పైపింగ్ క్లాత్ అనేది. ఇది వచ్చేసి 3 in 1 పాదం అండి. అంటే సింగిల్ పాదం కింద, నార్మల్ పాదం కింద కూడా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇలాగ సింగిల్ పాదానికి సెట్ చేసుకుని ఇలా స్క్రూ బిగించుకోవడమే. ఒకవేళ మీరు సింగిల్ పాదంతో యూజ్ చేసేలా ఉంటే సింగిల్ పాదం వేసుకోండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా మనము 12 నెంబర్ థ్రెడ్ అనేది సన్నగా వస్తుంది కాబట్టి ఒక సైడ్కి మాత్రమే ఇలా పావించి ఫోల్డ్ చేసుకుని అటు సైడ్ గ్యాప్ ఉంచుకుని ఇలా థ్రెడ్ చివరి కుట్టుపడేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టు వచ్చిన దగ్గర మనం ఖర్చు అనేది ఓపెన్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే మనకి ఈ కుట్టు దగ్గర కూడా ఒకే ఫినిషింగ్ వస్తుంది సన్నగా, లేదంటే లావు వచ్చేస్తుంది, చూసుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది మనం వేసిన థ్రెడ్ పైపింగ్ వైపుకే ఇంకొక ఫోల్డ్ చేసుకుని ఇలాగా ఒక పావించ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఈ కుట్టు అనేది ఇలా లోపల సైడ్కి వచ్చేయాలి, బ్యాక్ సైడ్ మనకి నీట్గా ఉంటుంది. ఇలా పైనుంచి కరెక్ట్గా చివరినే పెట్టుకుని థ్రెడ్ చివరే కుట్టుపడేలాగా ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. కార్నర్కి వచ్చిన తర్వాత కరెక్ట్గా కార్నర్ ఎక్కడ తిరుగుతుందో అక్కడ ఇలా మనం పైపింగ్ థ్రెడ్ పైన చిన్న మార్కింగ్ చేసుకోవాలి. దీన్ని చిన్నగా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. వి షేప్లో వస్తుంది కదా ఫోల్డింగ్ అనేది, ఇలా చూసారు కదా, ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా కార్నర్ అనేది కరెక్ట్గా మనం పెట్టిన ఫోల్డింగ్కి అడ్జస్ట్ అవుతుందో లేదో చూసుకొని కదలకుండా నీడిల్ అనేది ఇలా కార్నర్లో స్టిచ్ చేసుకున్న తర్వాత కిందకి దింపుకుని మళ్ళీ కట్ వర్క్ అనేది ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. రౌండ్ అంతా కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా. మళ్ళీ సేమ్ ఈ కార్నర్ దగ్గర కూడా మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకోండి. మీరు ఎలాంటి నెక్ డిజైన్స్ అయినా సేమ్ ఇదే విధంగా కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ స్టిచ్ చేసేసిన బ్లౌజెస్కి కూడా మనము ఈ పైపింగ్ అనేది ట్రై చేయొచ్చు. మీకు ఒకవేళ కొత్త వారైతే మీ ఓల్డ్ బ్లౌజెస్ పైన కూడా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. చూసారా ఎంత సన్నగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. లోపలైతే మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. చూడండి, లోపల సైడ్ బయట కూడా మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. కార్నర్స్ అంతా కూడా నీట్గా వస్తుంది. దీని ఫుల్ వీడియో అనేది లింక్ కింద ఇచ్చాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి, ఇంకా క్లియర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందంటే షేర్ చేయండి.